మయూక జరిగిందంతా చూసి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎందుకు ఇలా జరిగింది? ఇదంతా నాకంటే ఎందుకు పడింది? నేను ఎలాగైనా సరే నిజం చెప్పేస్తాను. గీతను చంపింది ఈ బామ్మగారే అని అందరికీ నిజం చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను అనుకుంటూ తనైతే ఒక్కసారిగా కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ మయూక, అమ్మ మయూక అంటూ మయూక దగ్గరికి వెళ్ళి లేపుతూ ఉంటారు. ఇక మయూక అక్కడ స్పృహ కోల్పోయి పడిపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ తన బెడ్ మీదకి తీసుకొని వెళ్తారు. ఇక డాక్టర్ రాగానే డాక్టర్ చెక్ మొత్తం అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ చెక్ చేశాక ఇలా అంటూ ఉంటారు, తిను ఏదో సడన్గా చూడకూడనిది చూసినట్టు ఉందండి, అందుకే తనకి ఇలా అవుతుంది. తను ఏదైనా షాక్లో ఉంది, ఆ షాక్లో నుండి కోలుకుంటేనే కానీ తనని మనం బయటకు తీసుకురాలేము అని చెప్పి డాక్టర్ అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మదన్ అయితే తిను కోలుకోవడానికి టైం పడుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది ఇంకా సీరియస్ అయితే కోమాలోనికి వెళ్ళే అవకాశం కూడా ఉంది, మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న ధన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మయూకకి ఏం కాకూడదని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మహారథి అయితే ఏంటి చూడకూడదు చూడడం ఏంటి, అసలు ఈ మయూక ఏం చూసిందని చూడకూడని చూస్తే ఇలా జరుగుతుంది అని అంటున్నారు, అసలు ఈ మయూకకి ఏం జరిగింది అని చెప్పి అక్కడ ఉన్న మహారథి కంగారు పడుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ధన అయితే ఏంటి నా కూతుర్లు ఇద్దరికి ఇలాంటి పరిస్థితి పట్టింది, ఆ కూతురు అసలు చనిపోయిందని అంటున్నారు, ఈ కూతురికి ఎలా జరిగింది, అసలు నా పరిస్థితి ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న ధన అయితే కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అలా మయూక అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.